సూపర్ అండి. హెల్త్, మనీ అండ్ ల్యాండ్ అన్ని వచ్చినాయి.
ఆ! పడ్డాను మేడం నేను.
ఓకే.
కింద పడితే, జారి పడితే కింద టైల్ బోన్ పైన ఉన్న రెండు వెన్నెముకలు ప్రెస్ అయిపోయాయన్నమాట.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్కటి కూడా వాడకుండా hooponopono మెడిటేషన్ ద్వారానే క్లీన్ చేసుకున్నానండి.
Look at that, అంతేనండి.
నాకు ఒకటి హౌస్ మా నాకు మా మరిది వాళ్ళకు ఉండింది. అది కూడా నా పేరుతోనే అయిపోయింది మేడం.
హుహు.
కానీ మనీ వచ్చింది వన్ అండ్ హాఫ్ లాక్.
ఓ
ఆ, బాగున్నాను మేడం. అంటే ఇది మెరకిలా లేకపోతే అంటే ఏంటి అనేది నాకు తెలీదు. నాకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ నాకు తెలియకుండానే నాకు తెలియకుండానే నాకు వచ్చింది మేడం. ఆ హౌస్.
మీ ఫోటో చూసుకున్నాను, hooponopono చేసుకున్నాను, నాకే వచ్చింది ఎయిటీన్ థౌజండ్ లాభంలో ఉన్న.
అయితే ఆ! అయితే రెండు కిడ్నీల స్టోన్స్ ఉన్నాయి నాకు.
ఆ!
ఆహ్, ఓ క్రియేషన్ ఏం రాయలేదు. hooponopono చేసుకుంటున్నా. ప్లీజ్ let go, stones ఎలా తీస్తావో వెళ్ళిపో, వెళ్ళిపో, పెయిన్ వస్తుందని చెప్పినప్పుడల్లా మా సార్ hooponopono వేసుకోండి, hooponopono వేసుకో అయిపోతది కదా అట్లా చెప్తూ ఉన్నారు.
ఆయన. ఆ!
కాకపోతే ఎట్లా పోతాయి స్టోన్స్, స్టోన్స్ ఎలా పోతాయి ఏమో అని అనుకుంటున్నా.
ఆయన. ఆ!
కానీ పోతాయి, let go చేసేసినాం కదా, ఎట్లానన్నా పోతుండొచ్చు, కానీ ఎట్లా పోతాయో పోవాలి ఆ అనుకుంటున్నా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకా hooponopono వస్తున్నా, కాలు జారి అట్లనే కులవడిపోయినా అనమాట. ఇట్లా కింద పడిపోయినా.
ఆ!
పడిపోగానే ఒకటేసారి అసలు ఏమైందో తెలియదు, పెయిన్ పోయింది, బ్యాక్ పెయిన్ పోయింది, అంత పెయిన్ పోయింది, స్టోన్స్ కూడా పోయినాయి. ఆ రోజు ఈ ఈవినింగ్ వరకు స్టోన్స్ కూడా పోయినాయి. ఆ స్టోన్స్ అనేవి ఇక్కడ ఫ్రంట్ కి వచ్చి పెయిన్ వచ్చి పెయిన్ వచ్చి స్టోన్స్ కూడా వెళ్ళిపోయినాయి.
బ్యూటిఫుల్.
స్టోన్స్ పోతాయి అనుకున్నా, పోయినాయి మేడం, స్టోన్స్ మొత్తం వెళ్ళిపోయినాయి.
Excellent.
అది పెద్ద miracle.
Amazing, great, amazing, great.
Congratulations.
Congratulations, amazing.
Congratulations.
Congratulations, congratulations, thank you, thank you,
Congratulations.
Amazing.
congratulations, congratulations, congratulations.
Congratulations, Dhanalakshmi గారు. Congratulations.
Yes.
ఆ! ఆ బెడ్ రెస్ట్ ఎందువల్ల వచ్చింది అంటే పడ్డాను మేడం నేను.
Okay.
కింద పడితే, జారి పడితే కింద టైల్ బోన్ పైన ఉన్న రెండు వెన్నెముకలు ప్రెస్ అయిపోయాయన్నమాట.
హ్మ్. ఓకే అండి. ఓకే.
ప్రెస్ అయిపోయి ఒకటి అలా అయిపోయింది.
హ్మ్.
కానీ నేను అక్కడ వెంటనే ల్యాండ్‌కి దానికి hooponopono చేసుకున్నాను.
హుహు.
ఒక ఫైవ్ మినిట్స్ మెడిటేషన్ చేసుకున్నాను.
హుహు.
నేనంతక నేను లేచి బెడ్‌రూమ్ వరకు వెళ్ళగలిగాను madam.
Look at that!
<chuckles>
Amazing, amazing.
ఆ!
Wow!
అసలు doctor దగ్గరికి ఎందుకంటే డాక్టర్ దగ్గరికి ఎందుకెళ్ళానంటే నా డౌట్ కరెక్టా లేదా క్లారిఫై కోసం వెళ్ళాను.
Beautiful Prabhavati గారు. ఓకే. ఓకే.
వెళ్తే ఆయన లేదమ్మా వెన్నెముక మొత్తం చెక్ చేస్తుంటే లేదు సార్ కింద రెండే అయ్యాయి చూడండి అని చెప్పాను.
ఆహా!
దానికి స్కాన్ అన్ని చేపించాను. అవి రెండే అన్నమాట.
హ్మ్.
ఒకటి ఇట్లా అన్నారు.
ఆ!
టాబ్లెట్స్ రాసారు వాళ్ళు అన్ని ఆహ్, పైన పూత జెల్ అన్ని ఇచ్చారు.
హ్మ్.
కానీ ఒక్కటి కూడా వాడకుండా hooponopono మెడిటేషన్ ద్వారానే క్లీన్ చేసుకున్నానండి. <chuckles> కాకపోతే రెస్ట్ మాత్రం తీసుకుంటున్నాను.
Look at that, అంతేనండి. టాబ్లెట్ హ్మ్. యెస్. యెస్.
<chuckles> రెస్ట్ తీసుకుంటున్నాను.
రెస్ట్ తీసుకోండి. యెస్.
Yes.
ఆ, అవైతే ఏవి వాడట్లేదు అనమాట. హ్యాపీగా ఉన్నాను.
Excellent.
ఈ రోజు క్లాస్ స్టార్టింగ్ అప్పటి నుంచి కూర్చొనే ఉన్నాను మేడం. అందుకనే నేను హర్షితకు హర్షితకు చెప్పాను అనమాట, రిక్వెస్టింగ్ గా ఒక మెసేజ్ పెట్టాను.
అసలు ఫస్ట్ అడగాల్సింది, మళ్ళీ ఫస్ట్ తీసేసుకునే వాళ్ళ.
పర్లేదు మేడం, ఎందుకంటే కూర్చోగలుగుతున్నాను కాబట్టి I'm okay.
నా పవర్ నాలోనే ఉంది ఈ క్షణం అని చెప్పండి.
నా పవర్ ఈ క్షణం ఈ నాలోనే ఉంది. నేను ఎప్పుడు
అంతే, మారి మోగిపోవాలి ఇంటి ఇళ్లలో ఇదే నా పవర్ నాలోనే ఉంది. నాకేంటి డాక్టర్ తో సంబంధం లేదు.
నాకేంటంటే మేడం, ఇంకా ఒకటి హౌస్ మా నాకు మా మరిది వాళ్ళకు ఉండింది, అది కూడా నా పేరుతోనే అయిపోయింది మేడం.
కంగ్రాచులేషన్స్. రూట్ చక్ర పనిచేస్తుంది, పనిచేస్తుంది అండి. డబ్బులు వస్తున్నా, థింగ్స్ వస్తున్నా, వస్తున్నా, రూట్ చక్ర is activate అని అర్థం.
ఆ, ఫస్ట్ అయిందండి అది, అందుకు అది చెప్పలేదు కానీ మనీ వచ్చింది వన్ అండ్ హాఫ్ లాక్. ఆ ఇల్లు కూడా మా అయిందండి. రిజిస్ట్రేషన్ చేసుకోలేదన్నమాట, మాట చాలు తర్వాత చేయించుకుందాం అనేసి.
Lovely, oh my God, super అండి.
ఆ,
మనీ అండ్ ల్యాండ్ అన్ని వచ్చినాయి. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ పవర్ ఎక్కడుందో మనకు తెలిసింది, అంతే చాలు.
అవును మేడం, నాకైతే చాలా చాలా హ్యాపీగా ఉన్నాను మేడం.
గట్టిగా అందరు ప్రభావతి గారికి బ్యూటిఫుల్ గా.
Very good, very good.
Yes Shailaja గారు అన్మ్యూట్ చేసుకోండి. ఎస్ అండి, I'm sorry.
I'm sorry, please forgive me. Thank you, I love you madam.
Thank you, I love you అండి. ఏంటి అలా?
మేడం, బాగున్నాను మేడం. అంటే ఇది మెరకిలా లేకపోతే అంటే ఏంటి అనేది నాకు తెలీదు. నా యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ నాకు యాన్సిస్ట్రల్ ప్రాపర్టీ నాకు తెలియకుండానే నాకు తెలియకుండానే నాకు వచ్చింది మేడం. ఆ హౌస్ వచ్చింది. It is అంటే sixty to seventy lakhs worth అది.
Congratulations! Oh my God, this is amazing అండి.
మాకు
ఇది we are all connected అండి. హార్ట్ is your C E O అంటే చాలండి, అంతే. డబ్బులే డబ్బులు, వద్దన్న డబ్బులు, అసలు తెలియకుండా కూడా ఇస్తుంది గిఫ్ట్లు, ఇంతే. బ్యూటిఫుల్ అండి, అమేజింగ్ అండి, అమేజింగ్. అందరూ గట్టిగా అసలు శైలజ గారికి oh my God, amazing.
Congratulations madam.
Yes Raju గారు చెప్పండి.
ఓకేనా మేడం, వినిపిస్తుందా?
ఎస్ అండి.
I'm sorry, please sorry, thank you, I love you. చిట్టి ఉంది ఒకటి, ఫైవ్ లాక్స్ చిట్టి ఇవాళ ఉంది. నాకు అవసరం అనమాట, డబ్బు అవసరం. నేను వెళ్ళేటప్పుడు హోపోనోపోనో చేసుకున్నా మేడం. మేడం వినిపిస్తుంది?
చెప్పండి.
హోపోనోపోనో చేసుకొని ఒకటే అనుకున్నా, నాకు అంటే ఇది సెకండ్ మంతే కాబట్టి దాదాపు ఇరవై నాలుగు మంది పోటీలో ఉంటారు. నాకు ఎవరు పోటీలో ఉండవద్దు, ఇవాళ నాకు కావాలి డబ్బు అనుకున్నాను. వెళ్ళిన వెంటనే మీ ఫోటో చూసుకున్నాను, హోపోనోపోనో చేసుకున్నాను, నాకే వచ్చింది ఎయిటీన్ థౌజండ్.
లాభంలో ఉన్నా.
Amazing. Look at that. This is this is fantastic result. Just now result. అందరూ గట్టిగా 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 అన్మ్యూట్ రాజు గారు.
మధ్యలోనే క్లాస్
Congratulations, sir.
Congratulations, sir.
Congratulations.
Amount అవసరం ఉంది. చిట్టి లేపడానికి వెళ్తే దాంట్లో పోటీ ఉంటది కదా మేడం. నాకు నేను లాస్ కూడా కావచ్చు పోటీ ఎక్కువ పడితే.
I know. I know.
ఎవరు పోటీ ఉండొద్దు అనుకున్నాను. అక్కడ ఉన్న పోటీ ఒక అతను వచ్చాడు, ఆయన కూడా సైలెంట్ అయిపోయాడు నేను హోపోనోపోనో చేయడం వల్ల.
I know. I know.
ఎవరైతే చిట్టి నిర్వహించారో వాళ్ళు అంటు వాళ్ళు అంటున్నారు ఎయిటీన్ థౌజండ్ బెనిఫిట్ ఉన్నావు ఈరోజు అని క్లాప్స్ క్లాప్స్ కొట్టాడు ఆయన.
Mm. Ah, ah.
నాకే వచ్చింది మేడం ఆ అమౌంట్ ఇవాళ.
సార్ చూడండి అసలు ఎంత అద్భుతం.
కేవలం మీ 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 ఫేస్ చూశాను మేడం, మీ ఫేస్ చూసుకొని Hooponopono చేసుకున్నా ఆ డబ్బు.
Look at that. అమేజింగ్. రాజు గారికి ఇంకొకసారి అందరూ congratulations.
ఇంకోటి madam, thank you thank you thank you
ఇంకోటి చెప్పండి అండి, ఒక నిమిషం. రాజుగారు ఇంకోటి చెప్తున్నారు, ఎలా చేశారు చెప్పండి చెప్పండి, ఏం చేశారు?
madam.
ఉమ్, చెప్పండి.
Madam మళ్ళీ నాకు ఎవ్రీడే కనీసం సెవెంటీ టు ఎయిటీ బటర్ఫ్లై కనిపిస్తాయి. Minimum seventy to eighty, hundred పైనే ఉంటాయి అవి అసలు రోజు ప్రతిరోజు.
Oh my oh my oh my God.
తర్వాత నేను నాకు చాలా హెవీ అమౌంట్ రావాలి మేడం, వన్ క్రోర్ పైన రావాలి.
Okay అండి,
మ్యాక్సిమం అందరికి కమిట్మెంట్స్ వచ్చాయి. అయితే డబ్బు నా చేతిలో పడ్డాక అది చెప్దాం అనుకున్నా.
ఓకే.
కమిట్మెంట్స్ అన్నీ నేను మీకు ఇస్తాం మీకు ఇస్తామని చెప్పారు ముగ్గురు.
ఎప్పుడు చెప్పని వాళ్ళు చెప్తారు, కనీసం రెస్పాండ్ దగ్గర.
రెస్పాండ్ చాలా ఇచ్చారు మేడం, నీ మీకు ఇస్తాను నేను డబ్బు ఇస్తాను అని చెప్పారు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే నాకు అంటే నాకు డీలింగ్ చేయమని, అంటే సెటిల్మెంట్స్ చేయమని అనుకోని విధంగా నేను ఎక్స్పెక్ట్ చేయనివి నా దగ్గరకు వచ్చాయి. ఒక సెటిల్మెంట్ కూడా పంపించాను మేడం. అంటే
కంగ్రాచులేషన్స్. ఆహా,
high level high level people నుంచి నాకు సెటిల్మెంట్ చేయమని ఒకటి ఇచ్చారు. నిన్ననే దాన్ని ఒకరికి ఫోన్ చేసి ఆ సెటిల్మెంట్కి పంపించాను కూడా, దాంట్లో కూడా డబ్బు వస్తుంది. అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు మేడం, ఇదంతా కేవలం hooponopono వల్లనే సాధ్యమైంది.
అమేజింగ్ రాజు గారు. Yes, exact.
నేను లిమిటింగ్లో అంటే నాకు ఇన్నే సోర్సెస్ ఉన్నాయని నేను భావించాను, కానీ దాన్ని దాటి యూనివర్స్ నాకు నా ఎక్కడెక్కడి నుంచో నాకు అది వస్తుంది మేడం.
చెప్పండి.
నేను ఈ క్లాస్కి రావడానికి కారణం నా ఫ్రెండ్ మేడం, ఒక ఒక ఆమె ఉంది, తను చాలా రోజుల నుంచి మీ వీడియోస్ చూస్తుంది.
ఆహా,
నాకు ఒకసారి ఫోన్ చేసి ఈ క్లాస్కి వెళ్ళండి మీరు అని చెప్పింది.
ఓకే రాజ్, ఓకే రాజ్,
నేను నేనేంటో మరి క్లాస్ ట్వంటీ వన్ డేస్ నా షాప్ అదంటే నువ్వు వెళ్ళు తప్పకుండా అంటే నేను వచ్చాను.
రాజ్. ఉమ్,
తనేమో కొన్ని టెక్నిక్స్ వీడియోలో చూసి తను చేస్తూ ఉంది.
మ్హూ, మ్,
తనకు లోన్ ఉందన్నమాట. వాళ్ళ డాడీ ఏం చెప్పారు, నేను నీకు ఒక ట్వంటీ థౌజండ్ ఇస్తా అని చెప్పారు. సరే అనుకుంది.
మ్, మ్హూ.
తీరా నెక్స్ట్ డే ఈమె hooponopono చాలా చేసుకుంటుంది.
ఓకే.
తను చేసుకుంటే టూ ల్యాక్స్ ఇస్తా అన్నాడు.
ఆ,
తీరా బ్యాంక్కి వెళ్ళాక చెక్ పైన త్రీ ల్యాక్స్ రాయమని చెప్పాడంట. త్రీ ల్యాక్స్ ఎందుకు, టూ ల్యాక్స్ ఇస్తా అని చెప్పి, నువ్వు త్రీ ల్యాక్స్ అయితే రాయని చెప్పాడు. ఆమె ఎక్స్పెక్ట్ చేయని అమౌంట్ వచ్చేసింది.
ఆ,
తర్వాత ఇంటికి వచ్చాక వాళ్ళ డాడీ అంటున్నాడు, నేను ఎందుకు ఇస్తున్నాను నీకు డబ్బులు, నాకే అర్థం అవుతుంది అంటున్నాడు.
I know. Look at that. <laughs>